హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, మీరు ప్రతిరోజు చేసుకోవాల్సిన ఒక ప్రక్రియ ఉంది. అంటే ఎవరైతే డబ్బు మా దగ్గరికి రాదు, చాలా ప్రాబ్లమ్స్తో వాళ్ళు సతమతం అయిపోతూ ఉంటారు, వచ్చినా ఆ డబ్బు నిలవదు, లేదా వస్తున్న డబ్బు వాళ్ళకి చాలదు, లేదా డబ్బు వచ్చే మార్గాలు వాళ్ళు కనుక్కోనడం వీలు కాలేదు, ఇలాంటి ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. డే బై డే వాళ్ళు అయితే విసుగు చెందిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఈ యొక్క టిప్ అయితే యూజ్ అవుతుందండి. అది ఏంటి అంటే, మీరు ఇది నలభై ఎనిమిది రోజుల పాటు చేయాలి ఈ ఒక్క ప్రక్రియ. మీరు పడుకునే ముందు అంటే మీ పిల్లో కింద ఈ ఒక్క పదార్థం ఈ ఒక్కటిని మీరు పెట్టుకొని తర్వాత దీన్ని ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఇలా మీరు నలభై ఎనిమిది రోజులైతే చేసినట్టయితే మీకు డబ్బు వచ్చే మార్గాలు మీ దగ్గరికి వెతుక్కొని రావడం జరుగుతుంది. అలాగే వచ్చిన డబ్బు వృధా ఖర్చులు కాకుండా మీరు సేవింగ్స్ చేయగలుగుతారు. తద్వారా మీ దగ్గర డబ్బు అనేది నిలవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ యొక్క చిన్నపాటి టిప్పే కదా అని మీరు నెగ్లెక్ట్ చేసి చేసినట్టయితే కనుక మీరు డబ్బుని మిస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది అంత మంచిగా రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది చేశారు కూడా, చేస్తున్నారు కూడా, వాళ్ళందరికీ మంచిగా రిజల్ట్ అయితే వచ్చింది. ఏదే ఒక టిప్ కానీ మనం పాటిస్తున్నామంటే దాన్ని మనస్ఫూర్తిగా నమ్మాలి. పాజిటివ్ మైండ్ సెట్ ఉంటేనే నేను చెప్పే ఈ ప్రతి టిప్స్ని ఫాలో చేయండి. ఎందుకంటే అన్ని మంచిగా రిజల్ట్ ఇచ్చే టిప్సే మీ ముందరకైతే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా అంటే ఈ రోజు చెప్తున్న ఎస్పెషల్లీ ఈ టిప్ ద్వారా ఎవరైతే అన్లక్కీ అని ఫీల్ అవుతున్నారో, మా దగ్గరికి మా గ్రహగతులు బాగున్నా కూడా మా దగ్గర డబ్బు నిలవట్లేదు, నేనేం పాపం చేశానయ్యా అని వాళ్ళకు వాళ్లే తిట్టుకున్న సందర్భాలు కూడా ఉంటారు. నా నా దగ్గర ఎందుకు డబ్బు ఉండదు అని పదే పదే వాళ్ళు కృంగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కేవలం మీ దగ్గర ఏ కాయిన్ అయినా పర్వాలేదు, అది వన్ రూపీ కావచ్చు, ఫైవ్ రూపీ కావచ్చు, టూ రూపీ కావచ్చు, గోల్డెన్ కాయిన్ కావచ్చు, లేదా సిల్వర్ కాయిన్ కావచ్చు. ఇక్కడ గోల్డెన్ కలర్లో ఉండే కాయిన్ అయినా పర్వాలేదు, సిల్వర్ కలర్లో ఉన్న కాయిన్ అయినా పర్వాలేదు, లేదు మీ దగ్గర వెండి నాణెం ఉంది అన్నా పర్వాలేదు, బంగారు నాణెం ఉంది అన్నా పర్వాలేదు. దీన్ని ప్రతిరోజు మీ దిండు కింద అయితే పెట్టుకోవాలి. మరుసో రోజు దాన్ని తీసి, అంటే ఉదయాన్నే తీసి మీ దేవుని గదిలో అయితే పెట్టాలి. సేమ్ అదే కాయిన్ యూజ్ చేయాలి. అప్ టు మీరు ఫార్టీ ఎయిట్ డేస్ ఈ ప్రక్రియను అయితే చేయాలి. ఇలా గనక చేస్తూ ఉంటే మీకు ఫార్టీ ఎయిట్ డేస్ అయినాక రిజల్ట్ రాదు, మీరు చేస్తూ ఉంటేనే మీకు రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఎందుకంటే డబ్బుని కూడబెట్టడం కానీ, మీ దగ్గరికి వచ్చే ఒక దారులు కానీ, దాన్ని సంపాదించడానికి అవకాశాలు కానీ, మీ దగ్గర నిలవడానికి ప్రయత్నాలు కానీ అన్నీ సక్సెస్ఫుల్ అవుతాయని చెప్పొచ్చు ఈ ఒక్క రెమెడీ ద్వారా. సో మిస్ చేసుకోకుండా నలభై ఎనిమిది రోజులు ఈ చిన్నపాటి టిప్ని అయితే ఫాలో చేయండి. ఇందులో పెద్ద కష్టమేం లేదు, కేవలం ఒక కాయినే, కాకపోతే దాన్ని రిపీటెడ్గా చేయాలి. నలభై ఎనిమిది రోజులు సేమ్ కాయిన్తో, మీరు ఏ కాయిన్ ఫస్ట్ రోజు యూస్ చేస్తారో అదే కాయిన్ని యూస్ చేయాలన్నమాట. ఇదే ఈ మంచి టిప్ని ఫాలో.